Breaking చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో అరవై ఆరు ఏఎంసీలకు చైర్మన్ పదవులను కూటమి సర్కార్ ప్రకటించింది. పది ఏఎంసీ చైర్మన్ పదవులు జనసేనకు కేటాయించింది. నాలుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులను భారతీయ జనతా పార్టీకి ఇచ్చింది. తెలుగుదేశం పార్టీకి యాభై రెండు ఏఎంసీ చైర్మన్ పదవులు దక్కాయి. భీమవరం ఏఎంసీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నాయకులు కలిదిండి సుజాత, నరసాపురం ఏఎంసీ చైర్మన్గా టీడీపీ నేత జక్కం శ్రీమన్నారాయణ, నిడదవోలు ఏఎంసీ చైర్మన్గా టీడీపీ నేత గాలింకి జిన్నాబాబు పేర్లను ఖరారు చేశారు. ఇక ఆచంట ఏఎంసీ చైర్మన్గా టీడీపీ నేత బడేటి వీరబ్రహ్మం, పోలవరం ఏఎంసీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నేత పొట్టా రామారావు పేర్లను ప్రకటించింది అధిష్టానం. ఇక భీమవరం, పోలవరం ఏఎంసీ చైర్మన్ పదవులను దక్కించుకునేందుకు జనసేన చివరి వరకు ప్రయత్నాలు చేసింది. చింతలపూడి, ఆకివీడు, ఉండి, తాడేపల్లిగూడెం ఏఎంసీ చైర్మన్ పదవులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఏఎంసీ చైర్మన్ల జాబితా విడుదల నేపథ్యంలో కూటమి నేతలు మల్లగుల్లాలు పడుతున్నారు. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులు తెలుగుదేశం పార్టీ నేతలకు దక్కాయి. దీంతో జనసేన నేతల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ప్రధానంగా పోలవరం ఏఎంసీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నేత పొట్టా రామారావు పేరు ఖరారు చేయడంపై జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, మొత్తంగా పదవుల పంపకంలో కొంత విభేదాలైతే కూటమి నేతల మధ్య పొడచూపుతున్నట్టుగా తెలుస్తుంది. ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న ప్రకటించినటువంటి ఏఎంసీ అరవై ఆరు వాటిల్లో ఆరు చైర్మన్ పదవులను ఈ జిల్లాలో కూడా ప్రకటించారు. అయితే ఆ ఆరింటిని కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నేతలకే కేటాయించడం పట్ల జన సైనికుల నుంచి తీవ్ర అసంతృప్తి కూడా లోనవుతుంది. ప్రధానంగా ఇందులో భీమవరం, పోలవరం ఈ రెండు కూడా గట్టి పట్టుబట్టి అక్కడ పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కూడా జనసేన పార్టీకి చెందిన వారే ఉన్న నేపథ్యంలో ఆ రెండు ఏఎంసీ చైర్మన్లు జనసేనకే ఖరారవుతాయి అనేది అందరూ భావించారు. అందుకు తగ్గట్టుగా వారు వేడుకలు చేసుకునేందుకు కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఆ రెండింటిని కూడా తెలుగుదేశం పార్టీకి కేటాయించడంతో ఈ రోజు జన సైనికుల నుంచి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది. పోలవరం నాయకులైతే బహిరంగంగా వారి సోషల్ మీడియా గ్రూప్ లో పోలవరం జనసేన నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రూప్ లో కూడా అందరూ తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పరిస్థితి కూడా ఉంది. టీడీపీ నుంచి ఎవరైతే పొట్ట రామారావు ఉన్నారో ఆయన పేరు ఖరారు చేయడంతో జన సైనికులు ఎవరైతే ఆశించారో వారందరూ కూడా ఆ శాసనసభ నియోజకవర్గ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో చిర్రి బాలరాజు ఆయనకు తమ ఆవేదన వెల్లిబుచ్చిన పరిస్థితి ఉంది. ఆయన కూడా పార్టీ పెద్ద అయినటువంటి నాదెండ్ల మనోహర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి కనీసం ఒక శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యేకు తెలియకుండా తమ నియోజకవర్గంలో ఏఎంసీ చైర్మన్ ఏ విధంగా ప్రకటించారనే ఆవేదన ఆయన కూడా వ్యక్తం చేసినట్లయితే కార్యకర్తల ద్వారా కూడా మనకు తెలుస్తుంది. ఈ విషయంపై అటు సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపుల్లో కూడా వారు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఏడు మండలాల జనసేన నాయకులందరూ కూడా ఈ విషయాన్ని తాము ఖండిస్తున్నామనేది కూడా వారు స్పష్టం చేయడం అయితే జరిగింది. ప్రధానంగా టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో టీడీపీకి చెందినటువంటి నేతలకు ఏఎంసీ చైర్మన్ ఇచ్చినప్పుడు జనసేనకు చెందినటువంటి ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో జనసేనకు చెందిన వారికి ఇవ్వడం కరెక్ట్ అనేది వారు డిమాండ్ గట్టిగా వినిపిస్తూ ఈ రోజు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అలాగే భీమవరం నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. అక్కడ కూడా జనసేన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం అది. పుటపర్తి రామాంజనేయులు అంజిబాబు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు జనసేన నుంచి. కానీ అక్కడ సీటు మాత్రం ఎవరైతే టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో ఆయన సతీమణికి అక్కడ కేటాయించడంతో ప్రస్తుతం వారు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. జన సైనికులు తమకు అన్యాయం జరిగింది, అటు ఇప్పటికే సొసైటీ పదవుల్లో అన్యాయం జరిగిందని రోడ్డెక్కిన టీవీ రామారావు ఏ విధంగా కొవ్వూరులో నిరసన వ్యక్తం చేశారు, ఆ తర్వాత ఆయన్ని సస్పెండ్ చేశారు.
Right
ఇదే విధంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జన సైనికుల ఆవేదన కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు వంశీ.
right thank you Bhargav.